ధైర్యం పోయింది. నా బాధల్లా ఎవరో పాలకులు, కొన్ని కుటుంబాలు, కొన్ని కులాలను కూడా చెప్పలేను, కొన్ని కుటుంబాలు దశాబ్దాలుగా పాలించిన రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని, వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులకి మనం ఎందుకు దెబ్బతినాలి? ప్రజలు సామాన్యులు. ఎందుకు నేను అంబేద్కర్ గారి జెండా పట్టుకున్నానంటే, మన కాకినాడ నుంచి వచ్చిన దళిత కుటుంబాలు, నా నేనుండే శంకర్పల్లి దగ్గర పనిచేసే హైదరాబాద్లో, ఒక నిమిషం మీరు ఆపాలి, దయచేసి మీరు ఆపాలి, ఆపాలి. అరుపులతో మార్పులు రావు, అరుపులతో మార్పులు రావు, ఆలోచనతో మార్పులు వస్తాయి. ఈరోజు అరుస్తాం, ఇంటికి వెళ్ళిపోతాం, పడుకుంటాం. ఆలోచన దహిస్తుంది, జ్వలనం చేస్తుంది. ఒక అంబేద్కర్ లాగా జ్వలించాలి, జ్వలిస్తేనే మార్పులు వస్తాయి. మర్చిపోకండి సంగతి. అరుపులు కేకలతోటి మంచిదే, యుద్ధం చేసేటప్పుడు అరుపులు కేకలు, పాఠాలు వినేటప్పుడు మాట్లాడేటప్పుడు మనం వినాలి, ఎందుకంటే జ్వలనం కావాలి. ఇందాక చెప్తున్నట్టుగా శంకర్పల్లిలో తోటలో అంటే తెలంగాణ విడగొట్టడం అనేది ఈ రోజున మనకి దళిత కుటుంబాలు తెలంగాణలో మనకు సంబంధించిన, అంటే వీళ్ళు ఆంధ్ర దళితులు ఇక్కడ సంబంధం లేదని. ఒకవైపు అంబేద్కర్ గారు భారతదేశం అంతా వెనకబడిన వర్గాలు దళితులు అందరూ ఏకం కావాలని అంటూ ఉంటే, తెలంగాణ వాదం మటుకు దళితుల్నే వేరు చేసింది, బీసీ కులాలను వేరు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు కానీ ఏ రోజు బలంగా ఏ రోజు బలంగా మాట్లాడలేకపోయారు. నాకు నిజంగా ఆవేదన కలిగి పాలకులు చేసిన తప్పులకి దశాబ్దాలుగా, మూడున్నర దశాబ్దాలుగా ఏలిన పార్టీలు ఉన్నాయి, పాలకులు ఉన్నారు. పాలకులు చేసిన తప్పులకి ప్రజలు ఎందుకు శిక్ష విధించాలి? ప్రజలు ప్రజలకి శిక్ష ఎందుకు విధించబడాలి? నాకు నిజంగా విసుగొచ్చి ప్రజల పక్షాన ఏ ఒక్క నాయకుడు మాట్లాడట్లేదు. మాట్లాడితే వాళ్ళ ఆస్తుల మీద ధ్వం చేస్తారేమో అని చెప్పి భయం. ముఖ్యమంత్రి హెరిటేజ్ బ్యాంక్ బిజినెస్ ఆగిపోతాం హైదరాబాద్లోని భయం, జగన్మోహన్ రెడ్డి గారి కాంట్రాక్ట్లు ఆగిపోతాయని భయం. నిజంగా అవమానాలు చీదరింపులు ఎదుర్కొని ఎవరు లేని నా దగ్గర, ఆ రోజున నా దగ్గర ఉంది నా జన సైనికులే. రెండు రాష్ట్రాల నుంచి రెండు రాష్ట్రాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి వెళ్తే రానివ్వరు, చంద్రబాబు గారు తెలంగాణకి వెళ్తే రానివ్వరు. కానీ ఒక్క జనసేన పవన్ కళ్యాణ్ మనం వెళ్తేనే.